కార్యక్రమంలో భాగంగా మన మేయర్ కావ్యక్క గారు, అలాగే మన కొండలన్న గారు, అలాగే బీఆర్ఎస్ పార్టీ సీనియర్ కార్యకర్తలు, అలాగే నా గ్రామస్తులు, మా అక్కలు, మా అన్నలు, మా తమ్ముళ్ళు అందరూ నా కోసం కృషి చేసి పోరాడుతున్నారు. నాకు ఈ మంచి అవకాశం ఇచ్చిన మన మంత్రి మల్లారెడ్డి సార్కి ఖచ్చితంగా ఎనలేని గౌరవం నేను సార్ దగ్గర ఉన్నాను. ఖచ్చితంగా మల్లారెడ్డి సారు మన 24వ వార్డులో నవనీత రామకృష్ణ భారీ మెజారిటీతో గెలుస్తున్నారని నేను ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై మల్లారెడ్డి సార్. Thank you.
ఈరోజు ఎల్లంపేట్ మున్సిపాలిటీ పరిధిలోని 24వ డివిజన్లో మన నవనీత రామకృష్ణకు మద్దతుగా ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరితోటి కూడా ఇవాళ ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం జరుగుతుంది. ఇవాళ చూసుకున్నట్లయితే ఎక్కడ చూసినా కూడా ఎల్లంపేట మున్సిపాలిటీలోని ఈ 24వ వార్డే కాదు, ఎల్లంపేటలో ప్రతి ఒక్క డివిజన్లో కూడా ఎక్కడ చూసినా సీసీ రోడ్లు, డ్రైనేజ్లు ప్రతిదీ అద్భుతంగా కనిపిస్తుంది. ఎక్కడ అడిగినా సరే ఇది మా మల్లారెడ్డి గారు చేపించారు, మా మల్లన్న చేపించిండు అని చెప్తున్నారు. అలాంటి మల్లన్న చేపించిన ఇవాళ రోడ్లు ఏవైతే చేపించిండు, డెవలప్మెంట్ చేసిండు, అలాంటి మల్లన్న ఇవాళ దత్తత తీసుకున్న బిడ్డ అని చెప్పొచ్చు మన నవనీత. ఈమె ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే తను సాల్వ్ చేస్తుంది. మేము పోయిన ప్రతి ఇంటికి కూడా ఎక్కడ చూసినా మాకు కళ్యాణ లక్ష్మి ఇప్పించింది, మాకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించింది, ప్రతి ఇంట్లో ఒక ఇంటి మనిషిలాగా ఉంది. ఎవ్వరు చూసినా బీఆర్ఎస్ఏ వస్తుంది, అది కూడా భారీ మెజారిటీ తోటి వస్తుందని కూడా తెలియజేస్తున్నారు. మేము కూడా గెలవడం కాదు, భారీ మెజారిటీ తోటి గెలవాలి అనే ఉద్దేశంతో ఇవాళ ఈమెకి మద్దతుగా వచ్చాము. జై తెలంగాణ. మీ అందరూ కూడా బీఆర్ఎస్కే ఓటేయాలి, కార్ గుర్తుకు ఓటేయాలి, కంపల్సరీ కారు జోరు మనం తెలియజేయాలి. ఎల్లంపేట మున్సిపాలిటీలో 24లో ఆతిథ్య మెజారిటీ తోటి రావాలని కోరుతున్నాను. జై తెలంగాణ.
ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఎల్లంపేటలో ఇక్కడ అభివృద్ధి చేసిన పనులకు, మల్లారెడ్డి సార్ అభివృద్ధి చేసిన పనులకు ప్రజలందరూ బ్రహ్మరథం పడుతున్నారు. మున్సిపల్ ఎలక్షన్లలో బీఆర్ఎస్ పార్టీ విజయం సాధిస్తుంది. ఇక్కడ ఒక 2 సంవత్సరాలు అయింది కాంగ్రెస్ పార్టీ వచ్చి. ఇక్కడ వాళ్ళు చేసిన అభివృద్ధి ఏమీ లేదు, అంతా శూన్యము. ఉత్తగా చెప్పుకొని తిరుగుతున్నారు తప్ప ఏమీ లేదు. ఇక్కడ మొత్తం మల్లారెడ్డి సార్ చేసిన అభివృద్ధి ఉంది. సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ ఇక్కడ మొత్తం సార్కే బ్రహ్మరథం పడుతున్నారు. కంపల్సరీ ఇక్కడ మున్సిపల్ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ గెలవబోతుంది. ఖచ్చితంగా మున్సిపల్ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ విజయం సాధిస్తుంది. ఇక్కడ మల్లారెడ్డి సార్ చేసిన అభివృద్ధిని చూసి ప్రజలందరూ బ్రహ్మరథం పడుతున్నారు. అభివృద్ధి ఈ 2 సంవత్సరాలు చేసిన అభివృద్ధి ఏమీ లేదు, శూన్యం అంతా.
మేడ్చల్ నియోజకవర్గం ఎల్లంపేట మున్సిపాలిటీ హెడ్ క్వార్టర్స్ అయినటువంటి ఎల్లంపేట డివిజన్లో 24 మరియు 10వ డివిజన్లలో మేము గత వారం రోజుల నుంచి ప్రచారం చేయడం జరుగుతుంది. ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది బీఆర్ఎస్ పట్ల, కేసీఆర్ పట్ల. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత ఎమ్మెల్యే అయినటువంటి మల్లారెడ్డి గారు చేసినటువంటి పనులపైన ప్రజలందరూ కూడా మంచి ఆదరణ చూపిస్తున్నారు. ఎందుకంటే ఆయన మా ప్రభుత్వం ద్వారా చేసిన పనులే కాకుండా మంత్రిగా ఉన్నప్పుడు తర్వాత తన సొంత నిధుల ద్వారా ఇక్కడ ఉన్నటువంటి సీసీ రోడ్లు కానీ, మురికి కాలువలు కానీ, అదేవిధంగా ప్రతి ఒక్క దేవాలయాన్ని కూడా సొంత నిధులు వెచ్చించి అన్ని అభివృద్ధి పనులు చేశారు కనుక ప్రజలు చాలా ఆదరిస్తున్నారు. ఖచ్చితంగా మేము బీఆర్ఎస్ అభ్యర్థి ఎవరైనప్పటికీ కూడా మేము ఖచ్చితంగా కారు గుర్తుపైన ఓటేసి మల్లారెడ్డి గారు ఏదైతే మాకు అభివృద్ధి చేశారో వారి రుణం తెచ్చుకుంటాము. ఖచ్చితంగా ఈ అభ్యర్థిని గెలిపించి వారికి కానుక ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నారు. ఏ ఇంటికి వెళ్ళినా సరే మాకు మంచి స్పందన కలుస్తుంది, సాదరంగా ఆహ్వానిస్తున్నారు. మేము ఇక్కడ అభ్యర్థి అయిన ఎవరైతే నవనీత రామకృష్ణ ఉన్నారో, అదేవిధంగా రమేష్ ఉన్నారో వాళ్ళ పట్ల కూడా మంచిగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ప్రజల్లో ఎప్పటికీ ఉంటారు, అన్ని రకాలుగా అన్ని సమస్యలకు కానీ అన్ని రకాలుగా అందుబాటులో ఉన్నారని చెప్పి అభ్యర్థుల పట్ల కూడా చాలా సంతృప్తిగా ఉన్నారు కనుక ఖచ్చితంగా భారీ మెజార్టీతో ఈ రెండు డివిజన్లు గెలవబోతున్నామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. నాతో పాటు జవహర్ నుంచి వచ్చినటువంటి మాజీ మేయర్ మేకల కావ్య గారు, అదేవిధంగా స్థానిక నాయకులందరూ కూడా సుధాకర్ గారు, నరమహేష్ గారు, కాశీం గారు, కొండల్ గారు, ఇలా అందరూ వచ్చారు. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎల్లంపేటలో 10వ వార్డు, 24వ వార్డులో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మల్లారెడ్డి సార్ చేసిన అభివృద్ధిని ముందుంచుకొని ప్రజలు ఏదైనా సరే మేము కారు గుర్తుకు ఓటేసి బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తామని చెప్తున్నారు. ఈ విషయంలో అందరికీ ధన్యవాదాలు.
జై బీఆర్ఎస్. ఖచ్చితంగా మున్సిపల్ ఎలక్షన్లలో బీఆర్ఎస్ పార్టీకే బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలందరూ.
గత వారం రోజుల నుంచి మేడ్చల్ నియోజకవర్గం ఎల్లంపేటలో ప్రచారం మల్లారెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ఇక్కడ వచ్చి ప్రచారం నిర్వహిస్తున్నాము. మన నవనీత రామకృష్ణ ఈరోజు 24 వార్డులో ప్రచారం నిర్వహించడం, ప్రజలు కూడా ఎలా స్పందన ఉందంటే మన బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు 5 సంవత్సరాలు ఎంత అభివృద్ధి 10 సంవత్సరాలు ఎంత అభివృద్ధి జరిగిందో, ఇప్పుడు ఎటు పోయినా ఎల్లంపేటలో CC road, drainage, underground drainage ప్రతి ఒక్క కార్యక్రమం పూర్తయింది. కాబట్టి ప్రజలు కూడా అందరూ 2 సంవత్సరాలు కాంగ్రెస్ పాలన విసిగిపోయినాం, బీఆర్ఎస్కే మా ఓటు అని చెప్పి స్వచ్ఛందంగా ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నారు. కావున తెలంగాణ యావత్ తెలంగాణలో ఎక్కడ మున్సిపల్ ఎలక్షన్ జరిగినా కేసీఆర్ గారిని మరొక్కసారి మనం గెలిపించుకోవాలనుకుంటే ఇదే మన కింది స్థాయి నుంచి ఇప్పుడే ఎల్లంపేట మున్సిపాలిటీ ఎలా అవుతుందో ప్రతి ఒక్క జాగాలో కూడా మీ అందరూ కూడా మీ అమూల్యమైన ఓటు కారు గుర్తుకి వేసి అధిక మేయర్తో అభ్యర్థులను గెలిపించుకుంటే మరొక్కసారి మనం కేసీఆర్ వస్తాడు, మళ్ళీ మన తెలంగాణ బంగారు తెలంగాణ లాగా మార్చుకోనికి ఇదే మనకు మంచి చాయిస్. కాబట్టి దయచేసి ఓటర్ మహాశయుల మీ అందరికీ ప్రతి ఒక్క నా యొక్క విజ్ఞప్తి, మీ అమూల్యమైన ఓటు కారు గుర్తుకేసి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులని అధిక మేరతో గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను. జై తెలంగాణ!
జై తెలంగాణ.
వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
ఈరోజు
ఎలక్షన్ ప్రచారంలో గత వారం రోజుల నుంచి తెలంగాణ రాష్ట్రంలో మొత్తములో మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లో ఎక్కడ చూసినా, ఏ జిల్లాలో చూసినా, ఏ కార్పొరేషన్లో చూసినా, ఏ మున్సిపల్లో చూసినా, ప్రతి ఎక్కడ వెళ్ళినా కానీ కారు గుర్తు కేసీఆర్, కేటీఆర్ చేసిన పనులే కనిపిస్తున్నాయని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. కాబట్టి మాకు మేడ్చల్ జిల్లా నుంచి మన మల్లారెడ్డి ఆదేశాల వరకు ఇక్కడ ఎల్లంపేట్ ఇన్ఛార్జిగా 10వ వార్డు, 24వ వార్డు నవనీత రామకృష్ణ ఇద్దరు మంచి ప్రచారం, ఇంటింటి ప్రచారం ఎక్కడ వెళ్ళినా మేమందరం జవహర్నగర్ నుంచి మాజీ మేయర్ గారు ప్రసాద్ గారు, మన సుధాకర్ గారు, చాలామంది మా టీం అందరం ఉడకంగా ఎక్కడ వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా, ఏ కాకని అడిగినా, ఏ అమ్మని అడిగినా, ఏ తాతని అడిగినా ప్రతి ఒక్కరు ఉడకంగా మల్లారెడ్డి సార్ చేసిన అభివృద్ధి మాకు ఇంటి నుంచి బయటికి వెళ్తే సీసీ రోడ్డు ఉన్నాయి. సాయంత్రం అయిందంటే మేము ఎక్కడ వెళ్ళినా రోడ్డు మోట వెళ్ళినా కానీ సీసీ లైట్లు ఉన్నాయి, డ్రైనేజ్ ఉంది. ప్రతి ఒక్కటి మాకు చేసిన ఘనత ఎవరనంటే గతంలో ఉన్న కాంగ్రెస్ చేయలే. మా మల్లారెడ్డి సార్ మంత్రి ఉన్నప్పుడే మా రోడ్లు, మా గుళ్ళు, మాకు ఒక ఎమర్జెన్సీ ఏమన్నా హాస్పిటల్ అంటే మా సార్కు ఫోన్ చేసి మమ్మల్ని చూసుకుంటాడు. హాస్పిటల్ సొంతంగా ఉన్నాయి. అదేవిధంగా మా మన్మలు మన్మరాలు కాలేజీలో కావాలన్న ఒక ఫోన్ చేస్తే సీట్లు ఇచ్చి మాకు చాలా సంతోషంగా ఉంది. మా ఇక్కడ ఎల్లంపేటలో ఖచ్చితంగా మేము మల్లారెడ్డి సార్ కారు గుర్తుకే ఖచ్చితంగా భారీ మెజార్టీతో రేపు 11 తారీఖు రోజు ప్రతి ఒక్కరూ ఉడకంగా ఓటు కారు గుర్తుపైన వేసి భారీ మెజార్టీతోన గెలిపియాలని ప్రతి ఒక్కరిని ఉడకంగా కోరడం జరిగింది. ప్రతి ఒక్కరు ఉడకంగా మనసు పూర్తిగా ప్రతి ఒక్కరు అదే చెప్తున్నారు, ఖచ్చితంగా కారుకే అందరం వేస్తాం, కారునే మేము గెలిపిస్తామని చెప్పి తెలియజేసినందుకు ప్రతి ఒక్కరికి ఎల్లంపేట ప్రజలందరూ ఉడకంగా మనసు పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మళ్ళీ ఒక్కసారి ఖచ్చితంగా 11 తారీఖు రోజు మీ అమిలమైన మీ ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని నా మనసు పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భాషవోని కొండల ముద్ర, జవహర్ బీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్.
నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.